అసలు తెలుగొండన్నన్నా అన్నానా మన లైవ్ ఉంది పక్కనే నిక్కల వెళ్తున్నాడు ఆయన సర్వీస్ ఏది కరడ దెబ్బనే నేను పోవాలి ఏయ్ అల చెప్లో మా నా దర్మన్న నాకు దర్మన్న అడుగుతాడు సామాన్య ఎంప్లాయీగా చదువుకున్నాడు సామాన్య చంపుడు సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు బైక్ షాప్ లో పనిచేస్తాం ఏ రోజు గొడవతో సంబంధం లేదు ఏ రోజు చంపుకునేంత పరిస్థితుల్లో గొడవలు नक <laughs> रुपए آپ جی بہت ادمے بن گیا ہو پارٹی کو سب سے بڑا میں پارٹی کو سب سے بڑا بنا دیتا ہوں ابائے دیکھتا ہے الاندھی بھائی راجہ دغر کوئی میرا چلا ہوا نہیں میں نہیں پر اس کو ہے گورنمنٹ سے وہ تیری اپ న్యాయం చేయండి పోలీసులు చేసి బెదిరిస్తున్నారు వీళ్ళనుకుండా అన్ని నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళిద్దరికీ మేము కానీ నేను ఉన్నా మీరు తెప్పిస్తున్నాడు టీడీపీ బూందాగా గంజాయి పంచాయతీ వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోసాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ నాకేం కక్ష లేవు వాడి మొహం చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీసుకుడు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు పార్టీ కోట ని పార్టీ కోట హైదరాబాద్ లో ఉజ్జవంగల వదిరి నిన్ననే వచ్చేసారు పోటోని వచ్చారు తండో బాధేసారు ఆ అమ్మాయి చెల్లెలు ఇక్కడ సార్ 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 విడికి సార్ మీది తిరకడం নিরা <laughs> <laughs> ఎవరికి ఫోన్ చేసినారో ఎవరికి ఫోన్ చేసిన ఇంకో రికార్డ్ చేసినారా ఫోన్ చేసిన ఫోన్ చేసి రికార్డింగ్ ఉంది రికార్డింగ్ ఫోన్ ఫోన్సాప్ూసాను ఇప్పుడు రాకన్నా వాళ్ళ పేర్లు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు ఎక్కడ వాళ్ళ కంప్లైంట్ రికార్డులో కూడా అయితే